ఊరంతా ఒక్క పాట పాడితే ఊసుగాండ్ల బావ ఒక పాట పాడిండంట. అట్లున్నది మన రామారావు కథ. ఏం చెప్తాడు సిగ్గులేనోడు? జిల్లాలను తొలగిస్తాడు. నిన్న ముఖ్యమంత్రే చెప్పిండు సన్నాసి. ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల ఏ జిల్లా తొలగించనని చెప్పి ముఖ్యమంత్రి చెప్తే వీనికేమి ఇంకా మాట్లాడడానికి ఎటువంటి టాపిక్ లేకపోవడానికి మళ్ళొకసారి డైవర్ట్ చేసి నిన్న భూపాలపల్లి పోయి ఆడ డ్రామా చేస్తున్నాడు సిగ్గుదాపినోడు. భూపాలపల్లి జిల్లాను తొలగిస్తారా అని చెప్పి అక్కడ ఓట్లు దండుకోవడం ఏంద్రా బాబు సిగ్గులేనోడా. ముఖ్యమంత్రి Revanth Reddy గారే చెప్పిండ్రు నిన్న, ఏ జిల్లాను తొలగించము, మీరెవరు అధైర్యపడొద్దు, కొన్ని ప్రతిపక్షాలు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం ఇటువంటి లంగ ప్రచారము, దొంగ ప్రచారము, తప్పుడు ప్రచారం చేస్తారు, మీరు వాటిని నమ్మకండి అని చెప్పి ఇటీవల భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి చెప్పిండు. మొన్న ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా చెప్పిండు. ఇంకా ఇంకా ఏడికెళ్ళి తొలగిస్తారు? అదే భూపాలపల్లిలో చెప్పిండు. మళ్ళీ సిగ్గుచేరం లేకుండా ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే నిన్ను ఏమనాలి చెప్పు? మనుషులు అనాలనా, దున్నపోతులు అనాలనా? రేవంత్ చెప్పింది చేయడు, చేసేది చెప్పడు కేటీఆర్. 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో సింగరేణిని ఆగమైంది, బొగ్గు కుంభకోణం బయటపడినందుకే ఫోన్ ట్యాపింగ్ విచారణ, కేసీఆర్ను తిడితే ఊరుకునేది లేదని వ్యాఖ్య. జిల్లాలను తొలగించనని CM Revanth Reddy అంటున్నాడు, కానీ బరాబర్ తొలగిస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. CM Revanth Reddy చెప్పింది చేయడు, చేసేది చెప్పడు అని ఆయన విమర్శించారు. జిల్లాల తొలగింపు ఉండదు అనడానికి రేవంత్ ఏమైనా కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తారా అని ప్రశ్నించారు. సిగ్గులేనుడా, ఇప్పటికే 33 జిల్లాలు చేసి కుక్కలు చింపిన ఇస్తరాకులాగా చేసి ఒక పక్క ఐఏఎస్ ఆఫీసర్ల కొరత, ఇంకొక పక్క ఐపీఎస్ ఆఫీసర్ల కొరత, ఇదంతా ఉంటే ఇంకా కొత్త జిల్లాలు ఏడికెళ్ళి చేయాలి రా సన్నాసి? ఎందుకు చేయాలి? ఇంకెన్ని జిల్లాలు చేయాలి? ఊరుకో జిల్లా చేస్తారా సన్నాసి? కడుపుకు అన్నం తింటావా, గడ్డి తింటావా? సోమవారం భూపాలపల్లి అంబేద్కర్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో హన్మకొండ జిల్లా పరకాల మహబూబాబాద్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడారు. ఈ జిల్లాలను అన్నింటినీ తొలగిస్తాడని చెప్పి ఇట్లా లంగ మాటలు దొంగ మాటలు మాట్లాడతాడు. హామీల గురించి మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ ఇది చేయలేదు అది చేయలేదు అని. నీకు 10 ఏళ్ళు అధికారం ఇస్తే నీవేం బీకలేక ఫామ్ హౌస్లో వండుకొని వేల కోట్ల ఆస్తులు అంతస్తులు బంగ్లాలు సంపాదించుకున్నావు, కానీ పేదోనికి ఏనాడన్నా ఇల్లు కట్టినావా? ఈ కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు కాలేదు అధికారంలోకి వచ్చి, అప్పుడే శాపనార్థాలు పెడతారు సన్నాసులారా. మీరెన్ని శాపాలు పెట్టినా పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపడదు. మీరు శాపాలు పెట్టినా గీ కొట్టినా ముక్కు నేలకు రాసినా ముడ్డి భూమికి రాసినా ఇంకా మిమ్మల్ని దేకేటోడు ఎవ్వరు లేడు. మొన్న ఇట్లనే ఓవర్ యాక్టింగ్ చేస్తే జూబ్లీహిల్స్లో ఏం జరిగిందో చూసినాం, కంటోన్మెంట్లో ఏం జరిగిందో చూసినాం. రేపు మున్సిపాలిటీలో కూడా సేమ్ రిపీట్ అవుతుంది. అది రిపీట్ కాకపోతే నన్ను అడుగు బిడ్డ, నీవు అనుకున్నావు నీ ఓవర్ యాక్టింగ్ కానీ.